Happy birthday నాకు. Thank you very much. Gauri గారు ఉన్నారా? బ్రేక్ఫాస్ట్ ఏం చేసావు దుబాయ్ సెటు? వంట ఏం చేస్తున్నారు గౌరీ గారు? ఓ అవునా, thank you. Uggani మ్మ్, మంచి. హాయ్ గౌరీ గారు. రామ్ కిరణ్ గారు, గౌరీ గారు హాయ్ చెప్తున్నారు. సాంబార్ ఇంకా ఆలు ఫ్రైయా? నేనేం చేయాలో గౌరీ గారు? పప్పు చేసేసాను నేను ఆల్రెడీ, మర్చిపోయాను. నేను మెంతికూర పప్పు చేశాను, రైస్ వండాలి. మెంతికూర చపాతి అండ్ గుత్తి వంకాయ కూర. హ్యాపీ బర్త్డే టు ఆల్ అట దుబాయ్ సెట్ చెప్తున్నారు. రామ్ కిరణ్ గారు మీకు కూడా హాయ్ చెప్తున్నారు గౌరీ గారు. తమ్ముడు హాయ్ అండి, అందరికీ నమస్కారం. లైవ్లో జాయిన్ అయిన అందరికీ కూడా. Harish Chowdary hi, good morning, happy new year నీకు కూడా. ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు హ్యాపీ న్యూ ఇయర్ని? లక్ష్మీ రావమ్మ.
హర్ష్ హరీష్ గారు హాయ్ చెప్తున్నారు. నువ్వు నేను సేటు ఇది కూడా ఓకే. హాయ్ గౌరీ గారు, హరీష్ చెప్తున్నారు. గౌరీ గారు మీకు కూడా హాయ్ చెప్తున్నారు. ఓం నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే గరుడారూఢే కోలాసుర భయంకరి సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సర్వజ్జే సర్వవరదే సర్వదుష్ట భయంకరి సర్వదుఃఖహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. సిద్ధిబుద్ధిప్రదే దేవి భుక్తి ముక్తిప్రదాయిని మంత్రమూర్తి సదా దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. ఆద్యాంతరహితే దేవి ఆద్యశక్తి మహేశ్వరి యోగజ్జే యోగ సంభూతే మహాలక్ష్మీ నమోస్తుతే. స్థూల సూక్ష్మ మహారౌద్రే మహాశక్తి మహోదరే సర్వపాపహరే దేవి మహాలక్ష్మీ నమోస్తుతే. పద్మాసన స్థితే దేవి పరబ్రహ్మస్వరూపిణి పరమేశే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. శ్వేతాంబరధరే దేవి నానాలంకార భూషితే జగత్స్థితే జగన్మాత మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మాష్టక స్తోత్రం యః పఠేద్ భక్తిమాన్ నరః సర్వసిద్ధిమవాప్నోతి రాజాం ప్రాప్నోతి సర్వదా. ఏకకాలే పఠే నిత్యం మహాపాప వినాశనం ద్వికాలం యః పఠే నిత్యం ధనధాన్య సమన్వితః త్రికాలం యః పఠే నిత్యం మహాశత్రు వినాశనం మహాలక్ష్మీర్భవే నిత్యం ప్రసన్న.